మన ఆనంద్ షాపింగ్ మాల్ శివకార్యం ఎదురుగా శివాలయం ఆనంద్ షాపింగ్ మాల్ అంటే అదే నమ్మకం, అదే
పేదల రక్తాన్ని పీల్చి పిండే విధంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం సామాన్య ప్రజలు ఉపయోగించేటటువంటి గ్యాస్ సిలిండర్ ధర మీద ఇవాళ 50 రూపాయలు పెంచి మరి భారాన్ని మోపుతా ఉంది. ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇవాళ పేదల కోసం పనిచేయట్లేదు. ఇవాళ పేద ప్రజలందరూ కూడా ఓట్లేసి అధికారంలోకి తీసుకొచ్చిన తర్వాత ఈరోజు దేశ సంపద మొత్తం కూడా పెట్టుబడిదారులకి, అదాని అంబానీ లాంటి పెట్టుబడిదారులకి ఈరోజు అప్పనంగా అప్పచెప్తా ఉన్నారు. వాళ్ళ లాభాల కోసమే ఈరోజు నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఆ కోణంలోనే ఈరోజు పేదలు ఉపయోగించేటటువంటి గ్యాస్ సిలిండరు ధర 50 రూపాయలు ఏకంగా పెంచి ఇవాళ పేద ప్రజల యొక్క నడ్డి విరిచే విధంగా వ్యవహరిస్తున్నటువంటి తీరు ఉంది. ఈ విధానాన్ని వెంటనే విడనాడాలని చెప్పేసి సామాన్య ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని, అదే మాదిరిగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మరి పేదలకు 500కే సబ్సిడీ ఇస్తా ఉంది. కానీ మిగతా అమౌంట్ మరి వారి యొక్క బ్యాంకు ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి చెప్పారు. ఇప్పటికీ ఇంకా చాలా మంది లబ్ధిదారులకి వారి యొక్క ఖాతాలు జమ అవ్వట్లేదు. కాబట్టి వెంటనే వారి యొక్క ఖాతాలు జమ చేయాలని, ఈ పెంచినటువంటి ధరలను వెంటనే తగ్గించాలని కేంద్ర ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తాం.